Team India young wicket keeper Rishabh Pant I P L పదిహేడవ సీజన్లో అద్దరగొడుతున్నాడు. రోడ్డు ప్రమాదం తర్వాత ఈ సీజన్లో రీఎంట్రీ ఇచ్చిన పంత్ గతంలో మాదిరిగానే చెలరేగిపోతున్నాడు. వికెట్ కీపింగ్, బ్యాటింగ్, కెప్టెన్సీలో రాణిస్తున్నాడు. దీంతో టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం తాను సిద్ధంగా ఉన్నట్లు సెలెక్టర్లకు చెప్పకనే చెప్పాడు. ఈ సీజన్లో మెరుపు స్టంపింగ్స్, చురుకైన వికెట్ కీపింగ్ తో అద్దరగొడుతున్నాడు. అతని విన్యాసాలు చూసిన ఫ్యాన్స్ అసలు పంత్కు రోడ్డు ప్రమాదం జరిగిందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. గుజరాత్ తో మ్యాచ్ లో డేవిడ్ మిల్లర్ ఇచ్చిన క్లిష్టమైన క్యాచ్ ను రిషబ్ ఒంటి చేత్తో డైవ్ చేస్తూ అందుకుని ఆశ్చర్యపరిచాడు. అలాగే స్టంప్స్ బౌలింగ్ లో అభినవ్ మనోహర్, షారుఖ్ ఖాన్లను తన మెరుపు స్టంపింగ్ తో పెవిలియన్ పంపించాడు. వాస్తవానికి పంత్ ఈ సీజన్ లో వికెట్ కీపింగ్ చేస్తాడా లేదా అనే విషయంపై అనుమానం ఉండేది. కానీ తొలి మ్యాచ్ నుంచి వికెట్ల వెనకాల నిల్చున్న పంత్ మునుపటి స్థాయిలో ప్రదర్శన చేస్తున్నాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు సెలెక్టర్లకు మెసేజ్ పంపించాడు. మరో పది రోజుల్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం జట్టు ఎంపిక ఉండనుంది. ఈ ప్రదర్శనతో రిషబ్ ఆ జట్టులో చోటు దక్కించుకోవడం ఖాయంగానే కనిపిస్తోంది.